Friends, welcome to my channel. Friends, మినుము తోట ఫ్రెండ్స్ మాది. ఇది పంట పూర్తిగా అయిన్ అయింది. అందుకు మేమైతే దీన్ని కోసినాం ఫ్రెండ్స్. ఏ చూడండి, మినుములు పూర్తిగా ఎండగాలినాయి ఫ్రెండ్స్. అందువల్ల మేమైతే కోసినాము అంతా చేనంతా. చూడండి, చేనంతా కోసేసినాము. ఇప్పుడైతే నేను వీటిని కుప్పలు పెట్టడానికి వచ్చే వచ్చిన ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు కూలీళ్ళు మొత్తం అంతా కోసేసి లైన్గా వేసినారు. ఇప్పుడు దాన్ని మనం దగ్గర దగ్గర ఒక ఒక కువ్వ మాదిరిగా వేస్తే మనం మిషన్ ఆడించుకునే దానికి బాగా వీలుగా ఉంటుందని ఇప్పుడు నేనైతే కువ్వలు వేసేదానికి వచ్చాను. ఆల్రెడీ కొంత వేసిన ఫ్రెండ్స్, ఇంకా కొంత వేస్తున్నాను. బట్ ఏమంటే ఈ తీరా పంట చేతికి వచ్చే సమయానికి వర్షం పడుతుంది. వర్షం వల్ల అంతా నష్టమే ఫ్రెండ్స్. ఈ కాయ ఎందుకంటే చేను మీద అట్లే ఉండే బాగుంటాయి ఈ కాయలు, కానీ కోసి కుప్పలు పెట్టినాం కదా, అవి కాయలు అన్నీ బూజు పడుతున్నాయి అన్నీ. ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా కుప్ప తిప్పుతా అంటే ఇదంతా బూజు పడుతున్నాయి. ఎందుకంటే వర్షం ఉండింది, వర్షం వచ్చి వస్తుంది కాబట్టి. ఇదో చూడండి ఎంత బూజే ఇక్కడ చూడండి, ఇదో అంతా ఇదో ఇక్కడ చూడండి కాయలు ఎట్లా బూజు పట్టినాయి. ఎందుకంటే ఎండ లేదు కాబట్టి ఈ బూజు లేకపోతే ఏం పట్టవు. ఇదో చూడండి ఎట్లా పట్టినాయో తెల్లంగా బూజు. ఏం చేస్తాం, దేవుడు అప్పుడంతా వర్షం రాక ఈ చెట్లు ఎండగాలిపోతున్నాయి. ఏదో అన్నీ అన్నీ అయ్యేటట్టుగా ఉంటే పంట చేతికొచ్చే సమయానికి వర్షం పడుతుంది. చూడండి, బ్యాడ్ లక్లో అసలైన బ్యాడ్ లక్. ఏం చేస్తాం, ఇదంతా తిప్పి ఒకసాట కోవ పెడితే ఎండ వచ్చిందంటే ఇంకా పూర్తిగా కాయ ఎండి ఎండిందనుకో చిట్టపట్ట అనేటప్పుడు మిషన్ ఆడిస్తాము. ఆ తర్వాత గింజలు వస్తాయి మనకు. అండ్ ఇంకో విషయం చెప్పాలి మీకు, మా చేలో పెద్ద ఫాల్ పడుతుంది ఫ్రెండ్స్. అంటే పెద్ద లైన్ ఉంటుంది కదా, కరెంట్ లైను, అది అక్కడ ఉంది చూడండి, అది అక్కడ ఆ లైన్ ఉంది కదా, అట్లా లైన్ అయితే మా చేలో పడుతుంది. ఇదో ఫస్ట్ నాలుగు నాలుగు స్తంభాలు ఉంటాయి కదా, వాటిలో ఇదొక ఫస్ట్ స్తంభము, అండ్ అక్కడ వచ్చేసి అక్కడ ఒకటి ఒక స్తంభము, ఆ మధ్యలో ఒక స్తంభము, అండ్ అలాగే మా చేలో ఒక్కటే ఒక స్తంభం పడుతుంది ఫ్రెండ్స్. ఇది మా పక్క తోట, వాళ్ళ దాంట్లో మూడు స్తంభాలు, మా దాంట్లో ఒక్క స్తంభం. ఇది చూడండి, అది కదా గెట్టు, ఒక్క స్తంభం అయితే పడుతుంది మాకు. ఎనీవే ఇబ్బంది ఏం లే, ఎందుకంటే లైన్ అనేది అందరికీ అవసరమే, కరెంట్ అనేది ఇంకా ఆటోమేటిక్గా లైన్లు రావాలి కాబట్టి, గవర్నమెంట్ సంస్థ కాబట్టి మనం ఒప్పుకునే ఒప్పుకోకపోయినా వాళ్ళైతే వేస్తారు. వేసేందుకు గాను మనకైతే అంత ఎంతో డబ్బులు అయితే ఉంటుంది. ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మనం ఒప్పుకునే ఒప్పుకో ఒప్పుకోకపోయినా వాళ్ళైతే లైన్ వేస్తారు. ఇది ఇది ఫ్రెండ్స్. ఇంకా ఎండ ఎండ వచ్చి మినుం కట్టే ఆడిస్తాము, అది ఏ విధంగా ఆడిస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే.